నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, కార్పొరేట్ ఆఫీసులు కాంట్రాక్ట్ కార్మికులతో వెట్టి చాకిరీ చేయిస్తున్నాయని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి రమాదేవి ధ్వజమెత్తారు. అన్ని రంగాల్లోనూ కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేసి వారికి సమాన పనికి సమాన వేతనాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. నగరంలో ప్రదర్శన జరిగింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు కాంట్రాక్ట్ కార్మికులు ప్రదర్శన నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో రమాదేవి మాట్లాడుతూ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కార్మిక చట్టాలని సమర్థవంతంగా అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల రక్షణ కోసం లైంగిక వేధింపుల నిరోధక చట్టాన్ని అమలు చేయాలని కోరారు. లక్ష్మణరావు, లక్ష్మీ నారాయణ, శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉద్యోగులు కార్మికుల ఐక్యత, ఉద్యోగులు ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగులు కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగులు కార్మికుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం.
దేశవ్యాప్తంగా ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో కాంట్రాక్టు పర్మనెంట్ కానటువంటి ఉద్యోగులు, కార్మికులందరి సమస్య మీద దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు Guntur కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చి కాంట్రాక్ట్ కార్మికులతోని వెట్టి చాకిరీ చేయిస్తున్నాయి. ఈ వెట్టి చాకిరీ సరైంది కాదు అనేసి ఈరోజు సిఐటియుగా మేము చెప్పదలుచుకున్నాము. ఈ వెట్టి చాకిరీని రద్దు చేయాలి. కాంట్రాక్టు పర్మనెంట్ కానటువంటి ఉద్యోగులందరినీ, కార్మికులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అనేసి. అదేవిధంగా ఈరోజు అనేక మంది, కొన్ని వేలాది మంది, లక్షలాది మంది ఉద్యోగులు, కార్మికులు పనిచేస్తూ ఉంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తూ ఉంటే ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేస్తున్నాయి. కాబట్టి కనీస వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి సుప్రీంకోర్టు చెప్తుంది, చట్టం చెప్తుంది. కానీ చట్టాన్ని తుంగలో దొక్కి ఈ రోజు చట్టాన్ని అమలు చేయట్లేదు ఈ ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కాంట్రాక్ట్ కార్మికులకి ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యం కల్పించాలి. ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థలో అనేక మంది మహిళలు పనిచేస్తున్నారు. ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, అనేక డిపార్ట్మెంట్లలో ఉద్యోగులుగా ఈరోజు కార్మికులుగా మహిళలు పనిచేస్తున్నారు. ఈరోజు లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఉంది, అది ఎక్కడా అమలు చేయట్లేదు. దాన్ని అమలు చేయాలి. లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు వేయాలి. కమిటీలు వేసి ఎక్కడైనా మహిళల మీద లైంగిక వేధింపుల నిరోధక కమిటీలకి వాళ్ళ దృష్టికి వస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అనేసి చట్టం చెప్తుంది. కానీ ప్రభుత్వాలు వాటిని పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈరోజు లైంగిక వేధింపుల నిరోధక కమిటీల్ని పనిచేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అనేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ రకరకాల పేర్లు పెట్టి ఈరోజు కాంట్రాక్టు కార్మికులకి పీస్ రేట్ పేరుతోని లేదా థర్డ్ పార్టీ అవుట్ సోర్సింగ్ ఇట్లా రకరకాల ముద్దు పేర్లు పెట్టి ఈరోజు శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఇది సరైనది కాదు. వాళ్ళందరి సమాన పనికి సమాన వేతనం అంటున్నారు. ఈరోజు శాశ్వతంగా పర్మనెంట్ కార్మికులు ఏ పని చేస్తున్నారో ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఆ పని చేయిస్తున్నారు. కానీ వేతనం మాత్రం వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వ్యత్యాసాలు కాకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే సోమవారం కూడా మంగళగిరిలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని లోకేష్ చేపట్టారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలు మాత్రమే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. లోకేష్ ప్రజల సమస్యల్ని విని ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుందని బాధితులకి భరోసా ఇచ్చారు. AndhraPradesh వాలంటీర్స్ అసోసియేషన్ వాలంటీర్లతో కలిసి సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలని అనుగుణంగా తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వాలంటీర్లు కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి జంగాల చైతన్య మాట్లాడారు. వాలంటీర్లకు ఇచ్చిన మాట ప్రకారం 10,000 రూపాయల జీతం ఇవ్వాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. పార్టీలతో ముడిపెట్టకుండా వాలంటీర్లను తీసుకోవాలని కోరారు. ఏవైఐఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వలీ మాట్లాడుతూ సూపర్ 6 అమలు చేయాలంటే చంద్రబాబుకు వణుకు పుడుతుందని ఎద్దేవా చేశారు. వాలంటీర్ల సమస్యల్ని పరిష్కరించకపోతే ఎమ్మెల్యేలు, సీఎం, డిప్యూటీ సీఎంల ఇళ్లని ముట్టడిస్తామని హెచ్చరించారు.
పోరాడతాం, పోరాడతాం, వాలంటీర్లకు న్యాయం జరిగేంత వరకు
పోరాడతాం, పోరాడతాం. జీతాలు ఇవ్వాలి, వాలంటీర్లకు 10,000 జీతాలు
పోరాడతాం, పోరాడతాం, వాలంటీర్లకు న్యాయం జరిగేంత వరకు.
జీతాలు చెల్లించాలి. 3 నెలల పాటు బకాయిలో ఉన్న 10,000 రూపాయల జీతాలను, ఎన్నికలలో హామీలో భాగంగా ఇచ్చిన 10,000 రూపాయల జీతాలను ఇవ్వాలి. ఎన్నికల హామీలో భాగంగా 10,000 రూపాయల జీతాలను వర్ధిల్లాలి. AndhraPradesh వాలంటీర్ల ఐక్యత, వర్ధిల్లాలి. AndhraPradesh వాలంటీర్ల ఐక్యత. ఇవ్వాలి 10,000 రూపాయల జీతాలను, చెల్లించాలి. 10,000 రూపాయల జీతాలను చెల్లించాలి. 3 నెలల బకాయిలో ఉన్న 10,000 రూపాయల జీతాలను, ఎన్నికల హామీల్లో భాగంగా 10,000 రూపాయల జీతాలను కల్పించాలి. వాలంటీర్లు చట్టబద్ధమైన హామీలు వెంటనే కల్పించాలి. ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పిన హామీలు వెంటనే. ఎన్నికల హామీల్లో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లోకి అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థకి 10,000 రూపాయల జీతాలు పెంచి ఇస్తానని, అదేవిధంగా వాళ్ళకి చట్టబద్ధత తీసుకొని వస్తారని, అధికారంలోకి వచ్చినాక వాలంటీర్ పరిస్థితి చూస్తూ ఉంటే రోజు రోజుకి వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నారో లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. దాన్ని అఖిల భారత యువజన సమైక్య అనుబంధ సంస్థ అయిన AndhraPradesh వాలంటీర్ అసోసియేషన్గా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పిన ఏమైతే ఉన్నాయో వాలంటీర్ వ్యవస్థకి 10,000 రూపాయలు చెల్లించడంతో పాటు చట్టబద్ధత కల్పించాలని, లేని పక్షంలో పెద్ద ఉద్యమాన్ని ఈ Guntur జిల్లా వ్యాప్తంగా చేపడతామని, గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు అనేక కరోనా మూమెంట్లో కూడా ఇళ్లల్లో వాళ్ళు కూడా వెళ్తాని భయపడతా ఉంటే వాళ్ళ వాలంటీర్ వ్యవస్థ వెళ్ళి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి ట్యాబ్లెట్స్ ఇవ్వటం కానీ, భోజనం ఇవ్వటం కానీ, అనేక రకాలైన ఏదైనా ఇంట్లో సంబంధించి ఇబ్బందులు ఉన్నా కానీ వాలంటీర్ వ్యవస్థ చేత అనేక రకాలైన పథకాలు గవర్నమెంట్ ద్వారా అందజేయడం జరిగింది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినాక వాలంటీర్ వ్యవస్థను ఒక పార్టీకి ఆస్వాదిస్తూ ఆస్వాదనం అలాగా ఆస్వాదించకుండా అన్ని రకాల్లో ఉన్న అన్ని వర్గాల్లో ఉన్న ప్రజలకు కూడా వీళ్ళు సేవ చేయడం అనేది జరిగింది. మీరు దయచేసి ఒక పార్టీకి ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది అంటకట్టద్దు. వీళ్ళు కూడా మీరు ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ వీళ్ళు ప్రజలకి ప్రభుత్వానికి సేవకులే కానీ ఎటువంటి ఏ పార్టీకి కూడా వీళ్ళు సేవకులు కాదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు తక్షణమే ఈ 3 నెలల పాటు జీతాలు వెంటనే ఇవ్వాలని, వాలంటీర్ల వ్యవస్థకు మొత్తానికి కూడా లేకపోతే భవిష్యత్తులో వాలంటీర్లు చేసే ప్రతి ఒక్క ప్రోగ్రాంకి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమే వహించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అధికారం కోసం హామీలు ఇవ్వడం, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పడం పాలకులకు సాధారణమైపోయింది. ఏదైతే అధికారంలో రానప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మాట తప్పను మడం తిప్పను అని ప్రశ్నించడం కోసమే పార్టీ పెట్టానని జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన కూడా ప్రశ్నించడం మానేసింది. ఇప్పుడు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే హామీ ఇచ్చారో వాలంటీర్లకి 10,000 రూపాయల వేతనము, ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నారు. మేము అడుగుతా ఉన్నాము, ఇప్పటికీ 100 రోజులు పూర్తయింది మీ పాలన, మరి 100 రోజుల నుంచి ఈ హామీని మీరు ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నాము. డిప్యూటీ సీఎం గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాము. పోరాటం కోసమే నేను పార్టీ పెట్టానని చెప్పి మీరు దేని మీద పోరాటం చేస్తూ ఉన్నారు? లడ్డూ మీద పోరాటం చేస్తూ ఉన్నారు. లడ్డూ మీద కూడా మీరు పోరాటం చేయాల్సిందే, కానీ మీరే అధికారులు ఉన్నారు కాబట్టి లడ్డూ మీద పోరాటం కాకుండా వాళ్ళెవరు చేశారో వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం మీద కూడా ఉంది. మీరు ఆ విధమైన ఆలోచన లేకుండా ఇటువైపు వాలంటీర్లు నష్టపోతూ ఉన్నారు. దాదాపు 2,50,000 మంది వాలంటీర్లు తమ ఉద్యోగ భద్రత కోసం పోరాటం చేస్తూ ఉంటే నోరు మీద పని సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మేము మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాము, వీళ్ళు ఏం తప్పు చేశారు, వీళ్ళ కుటుంబాలు ఏం తప్పు చేశాయి, మీరెందుకు 10,000 ఇస్తామన్నారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారని మేము చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నాము.
పేరేచర్ల క్వారీలో పనిచేస్తున్న ఒరిస్సా కార్మికుల కోసం గ్రామంలో ఒక శ్మశాన వాటికని కేటాయించాలని దళిత బహుజన రీసోర్స్ సెంటర్ జిల్లా కోఆర్డినేటర్ మల్లెల చిన్నప్ప విజ్ఞప్తి చేశారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసెస్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ ఫిర్యాదుల్ని కలెక్టర్కు అందజేశారు. ఈ క్రమంలోనే ఒరిస్సా కార్మికులతో కలిసి కలెక్టర్కి వినతిపత్రాన్ని సమర్పించిన అనంతరం చిన్నప్ప మీడియాతో మాట్లాడారు. ఒరిస్సా కార్మికులకి గుర్తింపు కార్డులు ఇక్కడ చిరునామాతోనే ఉన్నాయని, వాటి ఆధారంగా నివాస స్థలాలు కూడా కేటాయించాలని కోరారు.
మరి ఈరోజు Guntur జిల్లా స్పందన కార్యక్రమంలో భాగంగా ఒరిస్సా నుంచి బ్రతుకు తెరువు కోసం పేరేచర్ల కొండ ప్రాంతంలో మైనింగ్లో పనిచేస్తున్నటువంటి 50 కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. వారికి ఇక్కడ Aadhaar card, ration card, vote గుర్తింపు కార్డు కూడా ఇక్కడే ఉన్నాయి. అన్ని ఆధారాలు ఇక్కడే ఉన్నాయి. కానీ ఆ 50 కుటుంబాల్లో ఎవరైనా చనిపోయినట్లయితే వాళ్ళని బరియలు చేసుకోవడానికి వాళ్ళకి స్థలం లేని పరిస్థితుల్లో ఇక్కడ చనిపోయినప్పటికి కూడాను ఒరిస్సా తీసుకెళ్ళి పూడ్చుకోవాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి శవాన్ని ఒరిస్సా తీసుకెళ్ళడానికి 70 నుంచి లక్ష రూపాయల లోపు ఖర్చు అవుతుంది. ఈ క్రమంలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఒక్కొక్కసారి మా శవం కాదు అని చెప్పేసి అని చెప్పే పరిస్థితుల్లో కూడా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మరి వారికి ఇక్కడ అన్ని ఆధారాలు ఉన్నటువంటి ఆ 50 కుటుంబాల వారికి మైనింగ్లో పనిచేసి జీవిస్తున్నటువంటి వారికి బరియల్ గ్రౌండ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మరి అక్కడ లోకల్ ఉన్నటువంటి పంచాయతీరాజ్ కార్యాలయానికి కానీ పంపించి వెంటనే అక్కడ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తానని చెప్పేసి అని చెప్పారు. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేయాలని దళిత బహుజన రీసోర్స్ సెంటర్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ కార్యక్రమంలో ఒక 15-20 మంది వచ్చి పాల్గొన్నారు. మరి వాళ్లే స్వయంగా వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడటం కూడా జరిగింది. వెంటనే వాళ్ళు స్పందించి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా సకాలంలో పూర్తి చేస్తానని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
నగరపాలక సంస్థ పరిధిలోని చెరువులు, వాకింగ్ ట్రాక్ల అభివృద్ధికి ప్రణాళికబద్ధమైన చర్యలు చేపడుతున్నట్లు కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. స్థానిక నాయకులు, అధికారులతో కలిసి నల్లపాడు స్టేషన్ సమీపంలోని సమర్పేట చెరువుని సోమవారం కమిషనర్ పరిశీలించారు. త్వరలో చెరువు చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. చెరువులు ఆక్రమణకి గురి కాకుండా వార్డు సచివాలయ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. Guntur పట్టణ స్వర్ణకారుల సంఘం ఎన్నికలు నవంబర్ 6న నిర్వహిస్తున్నట్లు స్వర్ణకారుల సంఘం Guntur జిల్లా నాయకులు పారేపల్లి మహేష్ తెలిపారు. ఈ నేపథ్యంలో సోమవారం ఎన్నికల నిర్వహణ కమిటీ నియామకం జరిగింది. ఇందులో భాగంగా స్వర్ణకారుల ఓటు నమోదు ప్రక్రియకి కూడా ప్రారంభించినట్లు మహేష్ తెలిపారు. శ్రీనివాసరావు, సాయిబాబా, శ్రీనివాసు, వీరభద్రాచారి, ఫిరోజు, వెంకటరమణ, నారాయణ, వెంకటేశ్వరరావు ఎన్నికల నిర్వహణ కమిటీలో ఉన్నట్లు మహేష్ తెలిపారు.
Guntur జిల్లా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో పోయిన నెల 29వ తారీఖు Guntur పట్టణ స్వర్ణకార సంఘం కాల పరిమితి పూర్తయినందువలన సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు వారు కరి వేణుమాధవ్ గారు వారి ఆదేశాల మేరకు మరి Guntur పట్టణ పెద్దలందరూ చేపల సాయిబాబా గారు, సంబాని వీరభద్రాచార్య గారు, బడేబాబు గారు, Guntur జిల్లా ప్రధాన కోశాధికారి తిరువెల్ల వెంకటరమణ గారు, చందు శ్రీనివాస్ గారు, ధనాలకోట శ్రీనివాస్ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఇక్కడ Guntur పట్టణంలో అందరూ కూడా ఎలక్షన్కి వెళ్ళాలి అని కోరికిన స్వర్ణకార సోదరుల కోరిక మేరకు ఎలక్షన్స్ పెద్దలందరి సమక్షంలో కూడా డేట్లు నిర్ణయించి ఈ రోజు నుంచి ఓట్లు నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం స్టార్ట్ చేయడం జరిగింది. మరి వచ్చే నెల 6వ తారీఖు, నవంబర్ 6వ తారీఖు ఎలక్షన్ ఎన్నికలు నిర్వహించబడుతుంది. దీనికి గాను కమిటీ పెద్దలందరూ కూడా చేపల సాయిబాబా గారు, బడేబాబు గారు, సంబాని వీరభద్రాచారి గారు, చందు శ్రీనివాస్ గారు, మరి వెంకటరమణ గారు, వీరందరం సమక్షంలో విజయవాడ వన్ టౌన్ నవ్యాంధ్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులైన జింకా దివ్యనారాయణ గారు, మరి ప్రెసిడెంట్ కడారి వెంకటేశ్వరరావు గారు, వీరిద్దరిని కూడా ఎన్నికల నిర్వహణ కమిటీగా కన్వీనర్స్గా తీర్మానం చేసి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ స్వర్ణకారుడు ప్రతి ఒక్కరు కూడా మంచి వాతావరణంలో ఎటువంటి సమస్యలు రాకుండా, స్వర్ణకారులు అంటేనే ఎంతో బాధ్యతగా పద్ధతిగా మెలిగే మనుషులు, ఎటువంటి సమస్యలు లేకుండా మంచి వాతావరణంలో ఈ ఎలక్షన్ నిర్వహించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ మంచి నాయకత్వాన్ని స్వర్ణకారులకి ఎవరైతే మేలు చేస్తారో ఆలోచించుకొని మీలో మీకు మనకి మంచి అనుకున్న వారిని ఎన్నుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.